మన కామారెడ్డి జిల్లాకు ఒక రూపాయి నయా పైసా కూడా.
అయినాక దగ్గర.
ఇస్తున్నారు.
దగ్గర పెట్టుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి.
పేపర్స్ మాత్రమే ఇవ్వడం జరిగింది.
రవీందర్రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి, కామారెడ్డి జిల్లా. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మన కామారెడ్డి జిల్లాకు నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కామారెడ్డి జిల్లాకు ఎలాంటి నిధులు కేటాయించలేదు. అలాగే ఎల్లారెడ్డి నియోజకవర్గం కూడా గెలిచిన ఎమ్మెల్యే, ఈ ఉమ్మడి జిల్లాలో 4 ఎమ్మెల్యే గెలిచిన కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో. ఆల్రెడీ కామారెడ్డి జిల్లాలో కూడా ముగ్గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే నుండి కూడా మేము వెనుకబడిన ఎల్లారెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి డంకా బజాయించి ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గానికి బడ్జెట్లో వెనుకబడిన నియోజకవర్గానికి ఎలాంటి నిధులు కేటాయించకపోవడం శోచనీయం. అలాగే మొన్న పార్లమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు ఎలాంటి హామీ ఇవ్వలేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ధర్నాలు చేయడము, అలాగే తెలంగాణకు ఏమిచ్చింది, గాడిద గుడ్డు ఇచ్చింది అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మేము కూడా అదేవిధంగా ప్రశ్నిస్తున్నాము ఈ తెలంగాణ గవర్నమెంట్ను. మరి మీరు కూడా ఆరు గ్యారెంటీలు అమలు చేసే విషయంలో మరి మీరు కూడా మహిళాభివృద్ధికి కానీ, విద్యార్థి భరోసా కానీ, రైతు భరోసా కానీ ఎలాంటి నిధులు కేటాయించారని చెప్పేసి మేము కూడా ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనపక్షాన బీజేపీ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే మీరు కూడా మహిళలకు నెల నెలకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి బడ్జెట్లో మీరు కూడా ప్రవేశపెట్టారు కదా, మరి మీరు కూడా గాడిద గుడ్డిచ్చిరా అని చెప్పేసి మేము ఎల్లారెడ్డి ప్రజలకు తెలియజేస్తున్నాము. అలాగే రైతు భరోసా కింద కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసారు. మరి బడ్జెట్లో ఏం కేటాయించలేరు, ఏం నిధులు కూడా కేటాయించలేరు. కాబట్టి మరి మీరు బడ్జెట్లో ఏం కేటాయించారు, మీరు కూడా గాడిద గుడ్డిచ్చిరా అని చెప్పేసి మేము కూడా భారతీయ జనతా పార్టీ ఎల్లారెడ్డి శాఖను తరఫున చేస్తున్నాం. అలాగే 2,91,000 కోట్ల నిధులు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందులో 2,20,000 నిధులు ఖర్చుల కిందనే పోతున్నాయి. అంటే ఇంకా 71,000 కోట్లు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఈ అప్పులు ఎక్కడికి వస్తున్నాయి? సెంట్రల్ గవర్నమెంట్ నిధుల రూపంలో 70,000 కోట్ల రూపాయల గ్రాంట్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. నీకు అలా ఎక్సైజ్, పెట్రోల్, డీజిల్ మీద సుంకమే నీకు 70,000 కోట్లు వస్తుంది. అంటే నువ్వు 70,000 కోట్లు అప్పు.